భూమి మీద సుఖపడితే తప్పు లేదురా.
ఆగో. ఏంటి ఏంటి ఇంత లేటు? ఆ ఏంటి
జాబ్ అన్నాక అనేక పనులుంటాయి నీలు.
ఏంటి నీవెప్పుడు పడితే అప్పుడు రావడానికి ఇది ఇల్లు అనుకుంటున్నావా, లాడ్జి అనుకుంటున్నావా?
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకులే నీలు.
నిన్ను అంత తేలిగ్గా నమ్మకూడదు. ఏంటిది? చెప్తా నీ పని. అమ్మా, అన్నయ్య, నాన్న, రండక్క.
ఏంటి అల్లరి నీలాంబరి?
ఏందమ్మా ఏమైంది?
ఏం చెప్పు నాన్న, నా గొప్ప హుసేన్ సాగర్ అయిపోయింది.
ఏం చేశాడమ్మా వీడు?
దేంతో కొలుకొచ్చాడు ఆ చొక్కా మీద నల్లెంట్రికే సాక్షి.
మావా, నాకే పాపం తెలీదు, నన్ను నమ్ము మావా.
నీకేం తెలియకుండా నీ చొక్కా మీదకి ఎంట్రీకి ఎలా వచ్చిందిరా? నువ్వు చెప్పేది నమ్మేటా నేను ఎరిపప్పలా కనబడుతున్నా? రే ఇన్ని కుమ్మేంట్రా.
కొట్టద్దు.
ఊరుకోమా ఊరుకో.
అయ్యి బాబాయ్.
ఈడేమన్నా ఎగస్ట్రా చేస్తే ఒక్క కేకేయమ్మా చాలు.
ఏడ్చుకుని అలా ఉన్నా? చుట్టాలు వచ్చారా? మొన్నక చుట్టాలు వచ్చారు. ఇదిగా మనిషికో ప్రాబ్లం, నేను ఏ విధంగా నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను. నిన్న దేవుడే కాపాడాలి. అమ్మో, సినిమాకి టైం అయిపోతుంది.
ఆహా, గుమ్మంలో గుమ్మటంగా నిలబడింది. మనం భయపడాల్సిన పనే లేదు. ఒంటి మీద ఒక్క వెంట్రుకు కూడా లేదు.
ఎతికెతుకు నీ పని చెప్తా.
దీని తండ నన్నేం చేయలేదు.
ఆగు. ఏంటా దూకుడు? ఇదేమన్నా నీ అయ్యగారు జాగీర్ అనుకుంటున్నావా? ఆహా, ఏంటి బాబు పోజులు? నువ్వు పెద్ద చిరంజీవి హీరో గారు కాదు. ఏంటి చేతులెత్తు పైకి.
చూసుకో, లాక్కో.
ఏమీ లేనట్టుంది. అమ్మా, ఈ వేళండి మీరు ఏ బొచ్చు లేకుండా వచ్చారు. మీరు నాకు భలే నచ్చారు. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి.
ఓ నీ సంతోషం. దీపావళి సరే గాని ఇల్లంతా ఏంటి ఇంత చీకటిగా ఉంచావు?
ఇప్పుడు వరకు చీకట్లోనేగా ఉన్నాను, ఇప్పుడైనా వెలుగులోకి వద్దామని.
ఆహా, చాలా గొప్ప పని చేసావు.
ఒరేయ్, రారా, నీ పని చెప్తాను.
అమ్మో,
అమ్మా, నాన్న, అన్నయ్య, తమ్ముడు, వదిన అందరూ వచ్చండి అక్క.
మళ్ళీ ఏమైంది? ఏమైందో చెప్పకుండా ఎందుకే ఏడుపు? చీ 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 చీ. నీ ఫ్యామిలీ మొత్తం నన్ను యమభటుల్లా తగులుకున్నారు.
ఏంటమ్మా ఏం చేశాడే మళ్ళీ?
నాన్న, మొన్నేమో కురదాంతో తిరిగి వస్తే నల్లంట్రిక్ కనిపించింది, నిన్నేమో ముసలిదాంతో తిరిగి వస్తే తెల్లంట్రిక్ కనిపించింది, ఈ వేళ బోర్దాంతో తిరిగి వచ్చాడు, బొచ్చు కనిపించట్లేదు నాన్న.
ఓరు నాయను, అవ్వా, కాదు కాదు.
ఒరేయ్, అసలు మమ్మల్ని చూసి నువ్వేమనుకుంటున్నావురా?
అమ్మా,
ఒరేయ్ చెల్లెలు తీసుకుని రండిరా.
అయ్యా అటగనయ్యా.
అమ్మా, అబ్బా, ఒళ్ళంతా కుళ్ళబొడి చేశారు కదరా.